సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి ఎన్టీఆర్ గారి బర్త్డే వస్తుంది కదా, సో దీనికోసం అయితే మంచి బ్యానర్ చేశాను. చూసుకుంటే ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందన్నమాట. సో ఇది ఎలా చేసుకోవాలి, మనం ఎలా చేసుకోవాలి అనేది సింపుల్గా చెబుతానండి. సో ఇక్కడ మనకి అను ఫాంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, అంటే అను ఫాంట్స్ అయితే టైటిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది కూడా అను ఫాంట్ అనమాట. సో నిప్పు అని తెలిసాక ముట్టుకోవద్దు, ఎన్టీఆర్ అని ఫ్యాన్స్ తెలిసాక పెట్టుకోవద్దు అని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సో తర్వాత ఎన్టీఆర్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు, తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్ వినుకొండ. సో ఎలా చేసుకోవాలని చూపిస్తాను. సో నిన్న చేసిన వీడియో కూడా చూడండి, అంటే లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. సో నేను చేసింది ఏంటంటే ఆది మూవీ రిలీజ్ సందర్భంగా బ్యానరు ప్లస్ దాంట్లోనే బర్త్డే గురించి కూడా చేశాను, ఎందుకంటే రెండు ఒకే రోజు వస్తుంది కాబట్టి. సో ఇది ఎలా చేసుకోవాలని చూపిస్తాను చూడండి. So first of all Pixellab open చేసుకుంటున్నాను. Pixellab ఓపెన్ చేసుకుంటే మనకైతే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో నేను ఏం చేస్తానంటే క్యాన్సిల్ నాకున్నాను. క్యాన్సిల్ నాకున్న తర్వాత న్యూ టెక్స్ట్ డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లేయర్స్ ఏం పడుతుంది కదా, లేయర్స్ క్లిక్ చేసుకున్న తర్వాత కింద తర్వాత ఇక్కడ ఇమేజ్ సైజ్ ఉంటుంది. ఇమేజ్ సైజ్కి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఫేస్బుక్ ఆర్ట్ అని ఉంటుంది, ఫేస్బుక్ కవర్ ఆర్ట్. ఇది క్లిక్ చేసుకున్న తర్వాత క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. ఇంకా సన్నగా చేసుకుంటే ఇంకా సన్నగా చేసుకోవచ్చు. సో నేను ఇంకా తగ్గిస్తాను చూడండి. సో విడ్త్ అనేది హైట్ అనేది కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట మనం. ఇంకా దీంట్లో చూడండి, ఇది తగ్గిస్తున్నాను చూడండి, 20 పెట్టుకున్నాను. సో టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకి ఇంకా తగ్గిద్ది అనమాట. తర్వాత plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో దీంట్లో ఏంటంటే, సో నేను స్నాప్షాట్లో ఎడిట్ చేసి పెట్టుకున్న ఒక ఇమేజ్ అయితే ఇస్తాను. సో ఆ ఇమేజ్ కూడా మీ కింద డిస్క్రిప్షన్లో పాస్వర్డ్ అయితే ఎంటర్ అవుతుంది చూడండి. ఎందుకు పెట్టారు బాబు పాస్వర్డ్ అనుకుంటే మీరు అనవచ్చు. సో దీనికి ఎందుకు పెట్టానంటే మన వీడియోస్ అనేది చాలామంది కాపీ చేస్తున్నారు. ఇది వీడియో చూసినా కానీ పాస్వర్డ్ నక్కినా కానీ కాపీ చేస్తే నేను పక్కాగా అయితే కాపీరైట్ స్ట్రైక్స్ అయితే పెడతాను. మీ వీడియోస్ అయితే viral కావు, తర్వాత నాకు సంబంధం లేదనమాట. సో ఎందుకు పెడుతున్నానంటే ఆ వీడియోస్ ఎంత కష్టపడి చేస్తున్నానంటే అంత కష్టపడి చేస్తున్నాను. కానీ నాకు ఒక్క వ్యూ అంటే తిప్పు తిప్పు కొడితే ఒక 10 లైక్లు కూడా రావట్లేదండి, ఒక 100 వ్యూస్ కూడా రావట్లేదు. కానీ నాకు ఎందుకంటే అంటే ఇంత కష్టపడి చేస్తున్నా కదా, నాకు ఎందుకు అంత రావట్లేదు అనుకుంటే చాలామందికి లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటంటే జస్ట్ మన వీడియోస్ చూస్తున్నారు, కాపీ కొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు, అంతే. జస్ట్ అయిపోయింది వాళ్ళకి, ఎడిటింగ్ అయితే అయిపోయింది. సో మనం ఏంటంటే చాలా కష్టపడి చాలా కష్టపడి చేస్తున్నామండి. సో తర్వాత ఇమేజ్ తీసుకున్నాను. సో ఆ ఇమేజ్ ఇదే అనుకుంటున్నాను. సో దీన్ని తీసుకున్న తర్వాత దీని అయితే ఇక్కడ ఎక్స్పాండ్ చేసుకున్నానండి. సో ఎక్స్పాండ్ చేసుకుంటే మనకైతే ఇది ఎలాగ వస్తుంది అనమాట. సో దీని అయితే ఎక్స్పాండ్ చేసుకున్నాను. ఎక్స్పాండ్ చేసుకుంటే మనం చూసుకోండి ఇంకా చేసుకోవాలనుకుంటా. సో మనకి ఈ టైప్ వస్తుంది. సో దీనికైతే లాక్ చేసుకున్నాను. లాక్ చేసుకున్న తర్వాత కలర్ ఫిల్టర్లోకి వెళ్ళి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను చూడండి. సో అడ్జస్ట్మెంట్ ఏం లేదండి, కొంచెం పెంచుకోవడం, కలర్ అనేది కొంచెం కలరింగ్ అనేది షేడింగ్ చేసుకోవడం, ఇవన్నీ చూసుకోవాలి, పెంచుకోవాలి. తర్వాత ఈ టైప్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్టీఆర్ గారి ఇమేజ్ తీసుకోవాలి. సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ హడావిడి లేకుండా. సో ఎన్టీఆర్ గారి ఇమేజ్ అయితే నేనైతే ఫోటో రూమ్లో ఎడిట్ చేసి పెట్టుకున్న ఒక ఇమేజ్ అయితే ఇస్తున్నాను. సో కొత్తగా పెట్టుకోవచ్చు అండి, కొత్తగా పెట్టుకోవచ్చు. కాకపోతే దేవరా మూవీ నుంచి అయితే ఇంకా పోస్టులు అయితే రాలేదు. ఆ టైంకి వచ్చినాయి అంటే కొన్ని ఖచ్చితంగా చేస్తాను. సో ఇప్పుడు ఏంటంటే అడ్వాన్స్ అయితే చేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. అడ్వాన్స్ happy birthday అన్న అని చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది అనమాట. అందుకే చెప్పి నేను ఇది చేశాను అనమాట. సో తర్వాత దీన్ని పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే కొంచెం షాడో అప్లై చేసుకున్నానండి. షాడో అప్లై చేసుకున్న తర్వాత బ్లర్ రేడియస్ తగ్గించుకున్నాను, ఉపాధి తగ్గించుకున్నాను. తర్వాత ఎక్స్ అనేది కొంచెం 5 పెట్టుకున్నాను, వై కూడా 5 పెట్టుకున్నాను, అంటే కిందకు వస్తుంది అన్నమాట వై అనేది. సో నేను కొంచెం పైకి అనుకుంటున్నాను చూడండి. జస్ట్ ఏంటంటే ఒక ఎఫెక్ట్ లాగా కోసం అనమాట. ఎఫెక్ట్ కోసం జస్ట్ ఒక ఎఫెక్ట్ అంటే షాడో లాగా కనిపించడం కోసం ఇలా పెట్టాను అనమాట, రియలిస్టిక్ కనిపించడం కోసం. తర్వాత దీన్ని లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మనకు ఆ దగ్గర ఉన్న కొన్ని అది టైటిల్స్ అయితే ఇస్తామని చెప్పాను కదా. సో ఇప్పుడు ఏం చేస్తానంటే నేనైతే ఒకటి ఇచ్చాను, అదేంటంటే ఎన్టీఆర్ అన్నకు అని చిన్న సింపుల్గా ఉండే ఒక అను ఫాంట్ అయితే తీసుకున్నాను అనమాట. సో దీన్ని అయితే నేను చాలా కష్టపడి ఎడిట్ చేశానండి. సో దీనికోసం అయితే మీకైతే ఇస్తున్నాను. సో తర్వాత నేను లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత లాక్ వేసుకోవడంలో యూజ్ ఏందని అడగవచ్చు మీరు, ఎందుకు బుర్ర లాక్ వేసుకున్నారు అనుకోవచ్చు. సో లాక్ వేసుకోకపోతే మనకి ఇలా జరుగుతుందండి. జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా అయితే లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాత మనం ప్రెస్ బటన్ ఫ్రమ్ చూడండి. సో గ్యాలరీకి తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. దీన్ని కూడా సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత రెడ్ సైడ్లోకి వెళ్తున్నాను. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది, ఇది అనమాట. ఇది క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇలా పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఫ్రేమ్లో ఫిట్ అయిపోతుంది. సో దీనికి లాక్ వేసుకున్నాం కదా. సో లాక్ వేసుకొని దీన్ని ఏం చేస్తారంటే చూసుకోండి మీకు ఎంత కలగకున్నారు అదేందనేది. సో నాకైతే ఇలా పెట్టుకున్నాను. తర్వాత దీన్ని కూడా మధ్యలో క్లిక్ చేసుకున్నాను. సో చూసుకోండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం సో మన ఇక్కడ అయితే మన ఫ్రేమ్స్ వస్తాయండి. సో మనకి ఇక్కడ ఎన్ని ఫ్రేమ్స్ వస్తాయి. తర్వాత ఏంటంటే సో దీంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మనకైతే ఇలా కనిపిస్తుంది. సో చూసారు కదా, ఒక్కసారి మ్యాజిక్ బటన్, సారీ గాయస్ కొంచెం ఇది. సో ఇలా కనిపించిన తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే సో నేనైతే ఒక ఫోటో రూమ్లో రిమూవ్ ఎడిట్ చేసి పెట్టుకున్నా. సో ఒక ఇమేజ్ తీస్తాను, బ్లర్ టైట్ దాన్ని ఏమంటారంటే ఒక పేపర్ లాగా అనమాట. సో దాన్ని తీసుకుంటున్నాను చూడండి. సో దీని అయితే ఏం చేస్తానంటే సో ఇలా స్క్రోల్ చేస్తే మనకి సో మీకు ఇది కూడా ఇస్తానండి, ఎన్టీఆర్ అనేది కూడా టైటిల్ కూడా ఇస్తాను, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో దీన్ని ఏం చేస్తానంటే ఇది క్రాప్ చేయమాకండి. క్రాప్ చేయకుండా ఎలేసెంబర్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని అయితే ఎరేజ్ చేసుకోండి. క్రాప్ చేస్తే ఏమైందంటే మొత్తం ఒక చిన్న పేరు కోసం మొత్తం డిస్టర్బెన్స్ అయిపోద్ది. సో నేనైతే అలాగే చేస్తాను ఎడిటింగ్ అనేది. సో దీన్ని ఇలా చేసుకున్న తర్వాత దీని అయితే క్రాస్ చేసుకున్నాను. క్రాస్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఎన్టీఆర్ గారి కంటే కింద పంపించుకోండి అండి. కింద పంపించుకున్న తర్వాత దీన్ని లాక్ చేసుకొని మళ్ళీ దీన్ని డూప్లికేట్ చేసుకున్నాను. డూప్లికేట్ చేసుకున్న తర్వాత క్రాప్లోకి వెళ్ళిన తర్వాత నేనైతే ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసుకుంటే మనం ఫ్లిప్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో దీని తర్వాత దీనైతే ఇలా చిన్న చేసుకుంటే ఇలా పెట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నీకైతే లాక్ చేసుకున్నాను. లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంత అయిపోయింది, ఎడిటింగ్ అంతా అయిపోయింది. తర్వాత మన ఫొటోస్ అనేది పెట్టుకోవాలండి. సో ఎలా పెట్టుకోవాలని చూస్తాను చూడండి. సో ఇక మన ఫొటోస్ అనేవి పెట్టుకొని ఇంక ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తానంటే నేనైతే మీకు లాస్ట్ టైం కూడా ఇచ్చే ఉంటాను. సో చిన్న చిన్న ఒక రౌండ్ షేప్లో ఉండే పిఎన్జీలు అనమాట. దాంట్లో మన ఫొటోస్ ఎలా యాడ్ చేసుకున్నాను కాబట్టి నేను చాలా వీడియోస్ చెప్పాను. సో మనకి చాలా అంటే నేను సపరేట్ చెప్పక్కర్లేదు, చాలా వీడియోస్ ఉన్నాయి. సో నేనైతే ప్రొఫెషనల్గా అయితే తీసుకున్నానండి. కొంతమంది ఏం చేస్తారంటే దానికి షేప్స్ అనేది ఏ షేప్స్ అని తీసుకుంటారండి. అలా తీసుకోమాకండి. ఎప్పుడైనా సరే షేప్స్ అనేది చూడటానికి ఒక లుక్ఫుల్గా కనిపించాలి, లుక్ఫుల్గా కనిపించాలి, చూడటానికి కూడా అద్భుతంగా కనిపించాలి. ఏ పడితే అవి తీసుకుంటే ఏమైందంటే ఎడిటింగ్ అనేది మంచిగా రాదనమాట. చూడండి ఇప్పుడు ఆ సైజుకి ఈ సైజుకి ఖచ్చితంగా సరిపోయిందండి. చూసుకోండి, దీంట్లో ఫిట్ అయిపోయింది, చూసుకోవచ్చు అనమాట. సో ఇలా మీరు కూడా చేసుకోవచ్చు అండి. ఇలాగ చూడండి, నేను కొంచెం దీన్ని క్రాప్ చేసుకుంటున్నాను. క్రాప్ చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం ఫోటో అనేది ఖచ్చితంగా ఫిల్ అయిపోద్ది. చూసే కదా ఇంటికి వచ్చిందో. సో దీంట్లో ఏం చేస్తానంటే మళ్ళీ కొంచెం క్రాప్ చేసుకుంటున్నాను, కొంచెం ఇటు సైడ్ లిమిట్ క్రాప్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత దీంట్లోకి వెళ్తున్నాను, టెక్స్చర్లోకి వెళ్తాను. టెక్స్చర్లోకి వెళ్ళిన తర్వాత 100% ఉంటుంది. కొంచెం 130 అలా చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ మీ ఫ్రేమ్ చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ చూడండి మనకి ఎలా కనిపిస్తుంది అంటే కొంచెం ఇలా కనిపిస్తుంది. మనకి ఫిట్ అయిపోవాలి. దీంట్లో ఫిట్ అయిపోయిన తర్వాత మీరు ఎన్ని కావాలనుకుంటున్నారు అంటే మీకు ఎన్ని ఫొటోస్ కావాలనుకుంటున్నారు అన్ని ఫొటోస్ పెట్టుకోండి. సో నేను ఇక్కడ చూడండి ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం దీనికి వైట్ కలర్ కానీ ఇలా చూసుకొని పెట్టుకొని మీకు ఎన్ని ఫొటోస్ కావాలనుకుంటున్నారో అన్ని ఫొటోస్ పెట్టుకోండి. సో ఎన్ని మీకు నేనైతే డూల్గా చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా మీరు చూసుకొని ఖచ్చితంగా పెట్టుకోండి మీకు ఎన్ని కావాలనుకున్నారని. సో నేనైతే పెట్టుకున్నాను. తర్వాత దీన్ని లాగేసుకుని పోయి కిందకి. సో ఇవన్నీ మీరు చూసుకోండి. నేను ర్యాండమ్గా పెట్టేస్తున్నానండి. సో ర్యాండమ్గా పెట్టేస్తున్నాను. సో మీకు ఎన్ని కావాలనుకున్నా అన్ని పెట్టుకొని ఇలా చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ మనకి షేర్ సింబల్ పక్కన కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత సేవ్ దీని మీద ఉంటుంది. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే కస్టమ్ అని ఉంటుంది. కస్టమ్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే అల్ట్రాలో పెట్టుకొని సేవ్ కొట్టుకుంటే సేవ్ అయిపోద్దండి. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, చూస్తే నీట్గా వచ్చిందో. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.